Om Sai master, Om Sai master, Om Sai master. 2024వ సంవత్సరం ఫిబ్రవరి నెల 22వ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు మన్నవ సత్యం పుష్పాంజలి సమర్పిస్తున్నాడు మిత్రులారా. ఈరోజు నేను విశ్వగురు దత్తాత్రేయ స్వామి వారిని, సాక్షాత్ పరమాత్మ సాయినాథుల వారిని, సద్గురు భరద్వాజ్ మాస్టర్ గారిని పూజించి పారాయణ చేసి సాయినాథ దత్తపాదుకా నామములు స్మరించి మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థించాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు మిత్రులారా. ఈ రోజున నేను రచించినటువంటి బాబా మానస పూజ పుస్తకంలో నుంచి ఒక ఉపచారం వినిపిస్తాను. బాబాకు మంచినీళ్ళు ఇవ్వటం. జ్ఞానము వైరాగ్యములను సంపద గలవాడవు, జ్ఞానము వైరాగ్యములను సంపద గలవాడవు, భవరోగములను బాపే విద్యలు గలవాడవు. జ్ఞానము వైరాగ్యములను సంపద గలవాడవు, భవరోగములను బాపే విద్యలు గలవాడవు. బంగారపు పాత్రతో మంచి నీరు తెచ్చాను, బంగారపు పాత్రతో మంచి నీరు తెచ్చాను, ఆచమించి కటాక్షించ భక్తి తోడవేడెదను, ఆచమించి కటాక్షించ భక్తి తోడవేడెదను. జ్ఞానము వైరాగ్యములను సంపద గలవాడవు, భవరోగములను బాపే విద్యలు గలవాడవు. జ్ఞానము వైరాగ్యములను సంపద గలవాడవు, భవరోగములను బాపే విద్యలు గలవాడవు. బంగారపు పాత్రతో మంచి నీరు తెచ్చాను, ఆచమించి కటాక్షించ భక్తి తోడవేడెదను. బంగారపు పాత్రతో మంచి నీరు తెచ్చాను, ఆచమించి కటాక్షించ భక్తి తోడవేడెదను. జ్ఞానము వైరాగ్యములను సంపద గలవాడవు, భవరోగములను బాపే విద్యలు గలవాడవు. బంగారపు పాత్రతో మంచి నీరు తెచ్చాను, ఆచమించి కటాక్షించ భక్తి తోడవేడెదను, ఆచమించి కటాక్షించ భక్తి తోడవేడెదను. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై, భరద్వాజ్ మహారాజ్ కీ జై, గురుదేవ దత్త కీ జై. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం.
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 గురుదేవ దత్త దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర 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 గురుదేవ దత్త దిగంబర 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 సాయినాథ ప్రభు దిగంబర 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 భరద్వాజ గురు దిగంబర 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 సాయినాథ ప్రభు దిగంబర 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 భరద్వాజ గురు దిగంబర దత్తా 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 దత్త ప్రసన్న సాయి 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 ప్రసన్న. శ్రీ సాయినాథ్ మహారాజ్ की జై, భరద్వాజ్ మహారాజ్ की జై, గురుదేవ దత్త की జై. శ్రీ గురుచరణం శరణం.